Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గత ప్రభుత్వంలో అంటే brs ప్రభుత్వంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్కు బిగ్ షాక్ తగిలింది. ఆయన శాఖలో జరిగిన రెండు కుంభకోణాలకు సంబంధించి ఏసీబీ దర్యాప్తుకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఫైల్స్ మాయం, గొర్రెల పంపిణీ స్కీమ్లో కుంభకోణం, ఈ రెండు కేసుల్లో ఉన్నత స్థాయి వ్యక్తుల ప్రమేయం ఉందని పోలీసులు భావించడంతో తలసానికి ఇక్కట్లు ప్రారంభమైనట్లే. దాదాపుగా ఆయనను అరెస్టు చేసే అవకాశాలున్నాయని చాలా స్పష్టంగా తెలుస్తోంది. అంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ మెడకు ఆయన శాఖకు సంబంధించిన ఉచ్చులే బిగుసుకుంటున్నాయి. మొదటిది ఫైల్స్ మాయం కేసు. ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. ముఖ్యంగా cm revanthreddy ఈ వ్యవహారంలో చాలా తీవ్రంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఎన్నికలు అయిపోగానే ఫలితాలు వెలువడిన రోజే తలసాని శ్రీనివాస్ యాదవ్కు సంబంధించిన కార్యాలయాల్లో ఫైల్స్ మాయమయ్యాయి. ఉన్నతాధికారుల దగ్గరుండి మరీ ఫైల్స్ మాయం చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి నాంపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసును దర్యాప్తు చేసిన అధికారులకు దీంట్లో పెద్ద వ్యక్తుల ప్రమేయం ఉందని, పెద్ద తలకాయలు దీంట్లో ఉన్నాయని, పెద్ద వ్యక్తుల సలహాలు సూచనల మేరకే ఫైల్స్ మాయం చేశారని నిర్ధారించారు. మరో కేసు గొర్రెల పంపిణీ స్కీమ్లో గోల్మాల్. ఇది చాలా తీవ్రమైన కేసు. ఈ వ్యవహారంలో 210 కోట్లు మాయమయ్యాయని పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన గొర్రెల పంపిణీ పథకంలో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి గొర్రెలు కొనుగోలు చేస్తూ తెలంగాణలో లబ్ధిదారులకు అందజేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆంధ్ర నుంచి దాదాపు 200 కోట్ల రూపాయలు విలువ చేసి గొర్రెలను కొనుగోలు చేసి వారికి బిల్లులు చెల్లించలేదు. ఆ బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం బయటకు వచ్చింది. బాధితులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించారు. అంటే దీంట్లో కూడా పెద్ద తలకాయలు ఉన్నాయని, దాదాపు మంత్రి ప్రమేయం ఉందని భావిస్తున్నారు. దీంతో ఈ కేసును కూడా ఏసీబీకి అప్పజెప్పారు. తలసాని కార్యాలయాల్లో ఫైల్స్ మాయం, గొర్రెల పంపిణీ పథకంలో గోల్మాల్, దాదాపు 210 కోట్ల గోల్మాల్. ఇదంతా మంత్రికి తెలిసే జరిగి ఉంటుందని భావిస్తున్నారు. మంత్రి ప్రమేయం లేకుండా ఇంత పెద్ద వ్యవహారం జరగదని, దీనిపై నిగ్గు తేల్చాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రెండు కేసుల్లోనూ చాలా సీరియస్గా స్పందించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగానే ఈ రెండు కేసులను ఏసీబీకి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రేపో మాపో ఆదేశాలు జారీ చేయవచ్చు. ఈ ఆదేశాల ప్రకారం ఒకవేళ ఏసీబీ దర్యాప్తు ప్రారంభమైతే తలసానికి ఇబ్బందికరమైన పరిస్థితే.
అంటే ఇప్పుడు ఏం జరగబోతుంది? తలసాని శ్రీనివాస్ యాదవ్ను విచారిస్తారా? విచారణ పేరుతో అరెస్టు చేస్తారా? లేక ఇతరత్రా సమస్యలుంటాయా? రాజకీయంగా తలసానికి ఇది ఇబ్బందికర పరిణామమే. ఆయనపై తీవ్ర స్థాయి అవినీతి ఆరోపణలున్నాయి. ఎందుకంటే 200 కోట్ల రూపాయల గోల్మాల్ అంత ఈజీగా కింది స్థాయి వ్యక్తులు చేయరని, దీనికి మంత్రి పేషి నుంచే స్పష్టమైన సహకారం లభించి ఉంటుందని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ను అరెస్టు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఇదే జరిగితే brs పార్టీకి కూడా ఇబ్బందికరమైన పరిణామమే. ఎందుకంటే talasani srinivasayadav brs కీలకమైన వ్యక్తి, అప్పటి brs ప్రభుత్వంలో కీలకమైన మంత్రి. ఇప్పుడు brs రాజకీయంగా కూడా ఇది సవాలు వంటిదే.